హాయ్ అండి, మరో ముచ్చటతో మీ ముందుకు వచ్చేసానండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే మన పనులన్నీ చాలా చక్కగా అయిపోతాయి. బిర్యానీని చక్కగా చేసుకోవచ్చండి టేస్టీగా. మనము ఆనియన్స్ అనేటివి ఎక్కువ కట్ చేస్తాం కదా బిర్యానీకి. ఎక్కువ కట్ చేయాలంటే మన కళ్ళల్లో నీళ్ళు అలాగే మంట పుడుతూ ఉంటుంది కదా. అలా ఉండకుండా ఉండాలి అంటే ఆనియన్స్ తరిగిన ఆనియన్స్ పైన పీల్ తీసేసి ఒక గిన్నెలో వేసుకొని ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసాము అంటే అసలుకి కారం అనిపించదు. మనం ఎన్ని ఆనియన్స్ అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకోవడం కూడా మనకి పెద్ద టాస్క్ కదండి. బిర్యానీకి ఎక్కువ ఆనియన్స్ కావాలి కదా. ఇలా చేసుకోవాలి అంటే ఇలాంటి కట్టర్స్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. సో అలాంటి కట్టర్స్ యూజ్ చేసుకొని మనం ఎంత పతలాగా ఉంటే అన్ని పతలాగా ఆనియన్స్ని కట్ చేసుకోవచ్చు. అలాగే మనం రోస్ట్ చేసుకుంటాం కదా, అలా రోస్ట్ చేసుకునేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది మనకి. ఆనియన్స్ అనేటివి తక్కువ టైంలో రోస్ట్ అవ్వాలి అంటే వాటిలో కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మనకి రోస్ట్ అనేటివి అవుతాయి. సో ఇంకొక టిప్ అండి, మనం బిర్యానీ చేసుకునేటప్పుడు కొంచెం లెమన్ని స్క్వీజ్ చేసేసాము అంటే బియ్యం ఉడికేటప్పుడు మనకి బిర్యానీ అనేది చాలా వైట్గా ఉంటుందండి, చాలా ముత్యాల్లాగా అనిపిస్తాయి. సో ఇలా బిర్యానీ చేసుకున్నాక మొత్తం దాన్ని ఇలా వెడల్పాటి స్థామానంలో వేసి చల్లారబెట్టుకున్నామంటే ముద్ద ముద్ద అవ్వకుండా ఉంటుంది. అలాగే ఎగ్ బిర్యానీ చేసుకుంటుంటాం కదా, ఎగ్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఎగ్స్ని ఉడికించేటప్పుడు అవి ఒక్కోసారి ఉడుకుతాయి, ఒక్కోసారి ఉడకవు కదా. అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. మనము ఎగ్స్ని ఉడికించేటప్పుడు ఆ ఎగ్స్ వాటర్లో ఒక చిన్న లెమను అలాగే కొంచెం ఉప్పు వేసి ఉడికిచ్చాము అంటే ఈజీగా వదులుతాయి మనకి వాటి పైన పెంకు అనేది. సో ఇలా ఉడికిచ్చాక మనకి ఆ వాటర్ అంతా పడేసి అలాగే కొన్ని నీళ్ళల్లో ఈ ఎగ్స్ని వేసేసి మనం వాటర్ని అంతా స్క్వీజ్ చేసేసి పడేసి ఈ గిన్నె పైన ఒక ప్లేట్ ఉంచేసి ఇలా ట్యాప్ చేసామంటే ఎలాంటి శ్రమ లేకుండా మన ఎగ్స్ అనేటివి ఈజీగా పీల్ చేసుకోవచ్చండి. ఎలాంటి శ్రమ పడకుండా వాటి పైన ఉన్న పెంకు అంతా ఊడిపోతుంది. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసాము అంటే మనము ఇంట్లోనే బిర్యానీని ఎంతమందికైనా సరే ఈజీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే అండి, ఈ బిర్యానీకి గ్రేవీ ప్రిపేర్ చేస్తుంటాం కదా, ఈసారి గ్రేవీ ప్రిపేర్ చేసేటప్పుడు టమాటా జ్యూస్లోన కాజు, బాదం, అలాగే గసాలు, అలాగే కొంచెం తురిమిన ఎండు కొబ్బరి ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకుంటాం కదా టమాటాలని, వాటిలో వీటిని వేసి మిక్సీ చేసుకున్నాము అంటే బిర్యానీ గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే మనం కర్రీ కలర్ఫుల్గా కనిపించాలి అంటే ఆనియన్స్ మగ్గిపోయాక ఫస్ట్ కారం ఉప్పు వేసాక మాత్రమే మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీని వేసుకున్నాము అంటే చాలా టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే కొన్ని పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు ఈ స్టేజ్లోనే వేశారు అంటే బిర్యానీ గ్రేవీ చాలా బాగుంటుంది. I hope ఈ టిప్స్ అనేటివి మీకు నచ్చాయని అనుకుంటాను. ఈ వేలో మనం చిన్న చిన్న టిప్స్ పాటించాము అంటే మన బిర్యానీ అనేది చాలా ఈజీగా చేసుకోగలుగుతాం.